హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక కమ్మటి స్వీట్ చూపిస్తున్నానండి. ఈ స్వీట్ని ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు హెల్తీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లొట్టలు వేసుకుంటూ మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, 5-5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ఇక్కడ ముందుగా నేను ఒక 10 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. వీటిని మనము స్వీట్ చేయాలనుకునే ఒక 2 గంటల ముందే ఇలా విడివిడిగా పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా తయారవుతాయి, లేదంటే మనం ఆయిల్లో వేయగానే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి వెంటనే ఫ్రై చేస్తే. కాబట్టి ఇలా కొంచెం పొడి పొడిగా గట్టిగా అయ్యాక వీటిని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్క బ్రెడ్ని 4 ముక్కలుగా చేసుకోవాలండి. మనము ఇక్కడ బ్రౌన్ పార్ట్ ఏం తీయట్లేదు, ఎలాగో ఫ్రై చేసుకుంటున్నాము, హల్వా చేసుకుంటున్నాం కాబట్టి బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి ఒక్క స్లైస్ని. నేనైతే ఇక్కడ 10 తీసుకున్నాను కాబట్టి మీరు దానికి తగ్గట్టుగా మిగతావన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం నేను స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. కావాలంటే మీరు నెయ్యితో అయినా ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దు. అవి వెనకాల కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ రావాలండి, కొంచెం క్రిస్పీగా కావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ రావాలి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఆయిల్ పడుతుంది కాబట్టి మనం అలా పేపర్లో వేసుకోవడం వల్ల మిగతా ఆయిల్ అంతా పోతుంది. అలా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్లోకి రావాలి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగి వేడయ్యాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ బాదం పలుకులు వేసుకుంటున్నానండి. ముందుగా 1 టేబుల్ స్పూన్ బాదం వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక, అంటే ఒక 50% ఫ్రై అయ్యాక నెక్స్ట్ కాజు వేసుకుంటున్నాను. ఇక్కడ ఇవే వేయాలని కాదండి, మీకు ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఆయిల్ తీసేసి అదే ప్యాన్ని తీసుకొని దాంట్లో 3/4 కప్పు పంచదార వేసుకున్నాను. 3/4 కప్పు పంచదారకు 3/4 కప్పు వాటర్ వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. మనం పంచదార ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. పంచదార కంప్లీట్గా కరిగిపోయాక ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి పాకంని.
మనకు ఇక్కడ ఎలాంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ స్టిక్కీగా అవుతే సరిపోతుంది. ఇలా కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక మీరు ఒకసారి చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. అంటే మనకు షుగర్ అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి మొత్తం కిందకి పైనకి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కిందకి పైనకి కలిపేసుకొని ఒకసారి మొత్తం సెట్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈలోపు పంచదార పాకం మొత్తం బ్రెడ్ పీల్చేసుకుంటుంది. చూడండి, నేను ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. పాకంని మొత్తం పీల్చేసుకుంది కదా బ్రెడ్, ఇంకా కాస్త గట్టిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను కాచి చల్లార్చిన చిక్కటి పాలు ఒక కప్పు తీసుకున్నానండి. మనము కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి, మొత్తం అన్నీ ఒకేసారి వేయొద్దు. నేను ఇక్కడ పావు కప్పు అన్ని పక్కన పెట్టేశానండి. చూడండి, మొత్తం అంతా కలుపుకున్నాక అవి కూడా పడతాయి అనిపించింది, అందుకే మిగతా పాలు కూడా వేసేసుకున్నాను. కొంచెం క్రిస్పీగానే ఉండాలి అంటే మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా పాలు వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత ఇలా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చేసేది హల్వా కాబట్టి ఇలా మొత్తం స్మాష్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాలి ఇలా కొంచెం క్రిస్పీగానే ఉండాలి, ముక్కలుగానే ఉండాలి అంటే అలానే ఉంచేసుకున్నా పర్వాలేదు. నేనైతే మొత్తం అంతా కలిపేసుకున్నాను. హల్వా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొకటి మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం, వేసుకోలేదు కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇదంతా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని దాంట్లో ఉన్న నెయ్యి మొత్తం కూడా వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. మనం బ్రెడ్ ఫ్రై చేసుకున్నాం కదా, దానికంటే ముందే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ఇష్టం ఉంటే మాత్రం నెయ్యిలో ఫ్రై చేసుకోండి. నెయ్యితో అయితేనే టేస్ట్ బాగుంటుందండి ఏ స్వీట్ అయినా. ఇలా మొత్తం వేసుకున్నాక చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది హల్వా, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా తక్కువ టైంలో. ఈసారి మీ ఇంట్లో బ్రెడ్ ఉంటే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, అస్సలు కొంచెం కూడా మీ వరకు కూడా మిగల్చారు, ఇష్టంగా తినేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.